బిగ్ బాస్ ఈరోజు ఎపిసోడ్లో హౌస్మేట్స్ ఒక్కొక్కరికి వాయింపు మామూలుగా కాలేదు. నార్మల్గా వీకెండ్ ఎపిసోడ్ హోస్ట్ నాగార్జున వచ్చేటప్పుడు కంటెస్టెంట్స్లకి మూడుతూ ఉంటుంది. అయితే ఈసారి బిగ్ బాస్ స్వయంగా వాయించేశాడు. స్ట్రాటజీ అనే పేరుతో అతి తెలివి ప్రదర్శించి ఫౌల్ గేమ్ ఆడటంలో బిగ్ బాస్ సీరియస్ అయ్యాడు. ఫౌల్ గేమ్ చేసినందుకు ప్లేయర్లని ఏకిపారేశారని చెప్పుకోవచ్చు. పెద్ద శిక్ష వేశాడు. మరి ఆ వివరాలు ఏంటో చూద్దాం. అలాగే అందరూ కలిసి అయితే మంచిగా ముచ్చట్లు పెట్టుకుంటారు. ఎప్పుడు ఇలా ఉంటే ఏమవుతుంది అని అనిపిస్తుంది సీన్స్ ఉంటే. బిగ్ బాస్ నుంచి వెళ్ళి బయటికి వెళ్ళినాక ఫస్ట్ మొదటగా ఎవరిని కలుస్తారు అని ఫన్నీ ఫన్నీగా అయితే మాట్లాడుకుంటారు అందరు చక్కగా కూర్చొని. బిగ్ బాస్ హౌస్లో వైల్డ్ కార్డ్ రాకకి రంగం సిద్ధమైందని చెప్పుకోవచ్చు. లేటెస్ట్ ఎపిసోడ్లో బిగ్ బాస్ స్వయంగా ఈ విషయాన్ని హౌస్మేట్స్కి చెబుతూ పెద్ద ట్విస్టే ఇచ్చాడు. వైల్డ్ కార్డ్ వస్తున్నారు, మీ సొంత ప్లేస్లు గల్లంతే అంటూ ఇండైరెక్ట్గా వార్నింగ్ ఇచ్చాడు. రణరంగం మీ ఊహకు అంచనాలకు అందని ప్రదేశం. ఏదైనా మీకు ఖచ్చితంగా గెలుపు అనిపిస్తుందో అదైనా, ఏదైనా నిస్సహాయ స్థితి అనిపిస్తుందో అదైనా ఈ రెండు ఒక్క చిటికలో మారిపోతాయి. కెప్టెన్ రాము ఇమాన్యుయల్ మినహాయించి మిగిలిన వారంతా డేంజర్ జోన్లో ఉన్నారు. ఈ వారం డేంజర్ జోన్లో ఉన్నవారికి పెద్ద ప్రమాదం పొంచి ఉంది. ఎందుకంటే వచ్చే ఫైర్ స్టార్మ్ డేంజర్లో ఉన్నవారిని కుదిపేస్తూ, ఆ ఫైర్ స్టార్మ్ ఏంటో మీకు తెలుసా? అదేంటంటే వైల్డ్ కార్డ్ ఈ ఇంట్లోకి అడుగు పెట్టబోతున్నారు. వాళ్ళు మీ స్థానాన్ని చేజిక్కించుకోవడానికి వస్తున్నారు. ఈ తుఫాన్ నుంచి మిమ్మల్ని మీరు కాపాడుకోవడానికి, తలదాచుకోవడానికి మీకు ఒక నీడ అవసరం. ఆ నీడే బిగ్ బాస్ ఇల్లు. ఈ వారం ముగిసేలోపు ఎవరైనా డేంజర్ జోన్లో చిక్కుకొని ఉంటారో వాళ్ళు ఎవిక్షన్ ప్రక్రియ తీసుకొచ్చేది ఎప్పుడో చూడడానికి తీవ్రమైన ఫైర్ స్టార్మ్ని ఎదుర్కోక తప్పదు అంటూ బిగ్ బాస్ భారీ హైప్ ఇచ్చాడనే చెప్పుకోవచ్చు. మీ స్థానాన్ని కాపాడుకోవడానికి మీకు ఉన్న ఒకే ఒక్క ఛాన్స్ ఇదే. ఇప్పటి నుంచి నేను మీకు కొన్ని ఛాలెంజెస్ ఇస్తాను. వాటిలో మీ ప్రదర్శన ఆధారంగా మీకు పాయింట్స్ లభిస్తాయి. లీడర్ బోర్డులో మీరు ఎంత పైన ఉంటే ఈ ఇంట్లో కొనసాగేందుకు మీ అవకాశాలు అంత మెరుగుపడతాయి. కానీ ముందుగా మీరు జంటలుగా విడిపోవాల్సి ఉంటుంది. ఇంటి సభ్యులందరూ డేంజర్ జోన్లో ఉన్నందుకు ఇక మీదుగా ఎవరు ఓనర్స్, టెనెంట్స్ ఉండరు. మీ ఆహారాన్ని మీకు పంపించే రేషన్ ఉపయోగించుకొని ఇంటి లోపలే తయారు చేసుకోవాల్సి ఉంటుంది. ఇంటి కెప్టెన్ రాము ఇమాన్యుయల్ మినహాయించి డేంజర్లో ఉన్న ఇంటి సభ్యులందరూ మీ లగేజ్ తీసుకొని డేంజర్ జోన్లో వెళ్ళండి అంటూ బిగ్ బాస్ చెప్పాడు. ఎవరు ఎవరితో జంటగా ఏర్పడ్డారో ఒకరి తర్వాత ఒకరు చెప్పండి అని బిగ్ బాస్ అడిగాడు. అందరూ డిస్కషన్ చేసుకున్నాక దివ్య భరణి, డిమాన్ రీతు, సంజన ఫ్లోరా, సుమన్ శ్రీజ, కళ్యాణ్ తనుజ. అయితే ఇందులో కళ్యాణ్ శ్రీజ జంటగా ఆడతారని అందరూ అనుకున్నారు.
కానీ శ్రీజ ఇక్కడ కాస్త అతి తెలివి చూపించింది. లాస్ట్ టైంలో ఇలాగే జంటగా పెట్టి ఒకరితో ఒకరు టాస్క్ పెట్టారు బిగ్ బాస్. అలా పెడితే కళ్యాణ్తో ఆడాల్సి వస్తుంది అని తెలివిగా సుమన్ని సెలెక్ట్ చేసుకుంది శ్రీజ. కళ్యాణ్ కూడా అదే ఫార్ములాని తనుజని ఎంపిక చేసుకున్నాడు. కానీ బిగ్ బాస్ అంతకంటే తెలివిగా జంటలుగానే టాస్క్లు పెట్టారు. డేంజర్ జోన్లో ఉన్న సభ్యులకి నేను ఇస్తున్న మొదటి టాస్క్ పట్టుదలకు స్టార్ బజర్ మోగగానే డేంజర్ జోన్లో ఉన్న ప్రతి జంటలో నుంచి ఒకరు తమకి కేటాయించిన సీసా హ్యాండిల్ని పట్టుకోవాలి. జంటలోని మరో సభ్యులు అక్కడున్న హా లైన్స్ని దాటుకుని వచ్చి తాము ఈ పోటీలో చూడకూడదు అనుకునే జంట పట్టుకున్న సీసా బాక్స్లో ఇసుకని నింపి ఆ బాక్స్ బరువును పెంచి దాన్ని ప్లాట్ఫామ్ మీదకి టచ్ అయ్యేలా చేయాలి. ఏ జంట అయితే తమ సీసాని ప్లాట్ఫామ్కి టచ్ అవ్వకుండా వీలైతే ఎక్కువసేపు పట్టుకుంటారో వాళ్ళు ఈ టాస్క్ కొనసాగుతారు. ఈ టాస్క్లో కొన్ని నియమాలు ఉన్నాయి. సీసా హ్యాండిల్ కేవలం మీ చేతులతో మాత్రమే పట్టుకోవాలి. ఈ టాస్క్లో మొదట స్థానం సాధించిన జట్టుకి వంద పాయింట్లు, రెండో స్థానానికి ఎనభై పాయింట్లు, మూడో స్థానానికి అరవై, నాలుగో స్థానానికి నలభై, ఐదవ స్థానానికి సాధించిన జంటకి ఇరవై పాయింట్లు లభిస్తాయి. ఈ టాస్క్కి హిమాన్యువల్, రాము సంచాలకులు అంటూ బిగ్ బాస్ చెప్పాడు. ఈ టాస్క్లో Demon Ritu team first place సాధించింది. తర్వాతి స్థానాల్లో భరణి దివ్య, కళ్యాణ్ తనూజ, సంజన ఫ్లోరా, సుమన్ శ్రీజ వరుసగా నిలిచారు. ఇక ఈ టాస్క్ అయిపోగానే దివ్య దగ్గరికి వెళ్ళి మొత్తం టాస్క్లన్నీ నీ గురించే ఆడతా దివ్య అంటూ భరణి అన్నాడు. ముందు మీరు బాగుంటే తర్వాత టాస్క్లన్నీ కలిసి ఆడొచ్చు అని దివ్య చెప్పింది. నేను ఎలా సేఫ్ అవ్వాలో నాకు తెలుసు, నీ గురించే ఆడతాను నేను అంటూ భరణి అన్నాడు. ఆ వెంటనే తనుజ దగ్గరికి వెళ్ళి కూతురు తండ్రి బకెట్లో ఇసుక వేస్తున్నప్పుడు అయితే భలే అనిపించింది అనమాట ఈ సీన్ చూస్తుంటే. తెచ్చి నా దాంట్లో వేసింది చూసావా అంటూ కళ్యాణ్తో చెప్పాడు భరణి. ఫస్ట్ స్టార్ట్ చేసింది మీ వాళ్ళే నాన్న, టార్గెట్ చేసింది మీ వాళ్ళు అని తనుజ సమాధానం ఇచ్చింది. దీనికి నేను చూడలేదు, నిజంగా చూడలేదు అంటూ భరణి ఎప్పటిలాగానే సేఫ్ ఆన్సర్ ఇచ్చాడు. నాన్న నీకు ఇంకొక విషయం చెప్తున్నా, ఒకరిని ఓడించడానికి ఇద్దరు మంచి బాండింగ్లో దూరి గేమ్ ఆడాలనుకుంటున్నారు. ఆ స్ట్రాటజీ మాకు అర్థం కావడం లేదు. నీకు క్లియర్గా నేను చెప్తూనే ఉన్నాను, ఇద్దరు ఆడదామంటే లేదు అని స్ట్రాటజీ యూజ్ చేసుకుంటూ బయట టూ వీక్స్ చూసొచ్చి ఓకే ఈ ప్లేస్కి నేను వెళ్తే అలా ఆడొచ్చని అది మనకి అర్థం కావట్లేదు. నేను వాడితో అదే డిస్కస్ చేస్తున్నా అంటే కళ్యాణ్తో డిస్కషన్ చేస్తున్నాడు అనమాట.
దివ్య ఆగట్లేదు. నేను నాన్నతో మాట్లాడానా అంటే వద్దు, గేమ్ అయిపోయాక చెబుదాం అన్నాడు. నేను మీ దగ్గర కూడా వేయడానికి రాలేదు. తను రెండు మూడు నా దాంట్లోనే వేశాక అది మీరు అర్థం చేసుకోవాలి. టూ వీక్స్ గేమ్ చూసి వచ్చి నన్ను పొగిడిన వాళ్ళే పక్కకి తోసేయాలనుకుంటున్నారంటే అది ఒక స్ట్రాటజీయే కదా, తనకి ప్రాబ్లం లేదు కదా అని తనుజ అడిగింది. ఈ గేమ్ మొత్తం నేను అవుట్ ఫోకస్లో ఆడానమ్మా అంటూ భరణి అన్నాడు. దివ్యకి కళ్యాణ్కి పడదు. ఇప్పుడు వీళ్ళిద్దరూ ఫ్రెండ్స్. వీళ్ళు గేమే ఆడమన్నారు కానీ ఇక్కడికొచ్చినట్టుంది నేను నన్నే అంటూ ఇమ్ముతో చెప్పింది తనుజ. ఆ తర్వాత బిగ్ బాస్ బెలూన్ టాస్క్ పెట్టాడు. డేంజర్ జోన్లో ఉన్న సభ్యులకు నేను ఇస్తున్న రెండవ టాస్క్. ఈ టాస్క్లో ఏ జంట అయితే ఐదు నిమిషాలు లేదా ఐదు నిమిషాలకి దగ్గర సమయం మీరు ఊదిన బెలూన్ బాక్స్లో ఉన్న వారి నిడిల్ మాస్క్కి తగిలి పడకుండా గాలిలో ఉంచగలుగుతారో వాళ్ళు ఈ టాస్క్లో విజేతలుగా నిలుస్తారు. లీడర్ బోర్డులో తమ పాయింట్లని పెంచుకోగలుగుతారు. ప్రతి జంట కోసం గార్డెన్లో empty balloons, transparent box, needle మాస్క్లు ఉన్నాయి. ప్రతి జట్టులో ఒకరు అక్కడున్న బాక్స్లో తలని ఉంచి నిడిల్స్ మాస్క్ వేసుకోవాలి. స్టార్ట్ బజర్ మోగగానే జంటలోని మరో సభ్యులు ఎంటీ బెలూన్స్ని అక్కడున్న షాంపిల్స్ బెలూన్స్ సైజ్ వచ్చేలా బ్లో చేసి తమ పార్ట్నర్ ఉన్న బాక్స్లో వేయాలి అని ఉంటుంది. బాక్స్ లోపల ఉన్న సభ్యులు ఆ బెలూన్ని తమ మాస్క్లోతో ఉన్న నీడిల్స్కి తగిలి పడకుండా ఉండేలా పైకి ఊదుతూ గాల్లో ఉంచాలి. అదే సమయంలో ఆ బెలూన్స్ బాక్స్ నుంచి బయటకి వెళ్లకుండా కూడా చూసుకోవాలి. మీకు ఇది చేయడానికి కేవలం మూడు బెలూన్స్ మాత్రమే లభిస్తాయి. ఎప్పుడైతే మీకు ఐదు నిమిషాలు పూర్తయిందని అనిపిస్తుందో అప్పుడు ఆ జట్టులోని బయట ఉన్న సభ్యులు బెలూన్ బెల్ మోగించాల్సి ఉంటుంది అని అయితే బిగ్ బాస్ చెప్తారు. ఈ టాస్క్లో కొన్ని నియమాలు ఉన్నాయి. బెలూన్స్ షాంపిల్ సైజ్ వచ్చేలా చూడటం మరియు ఆ బెలూన్స్ ఊది బాక్స్లో వేయడానికి ఆలస్యం కాకుండా చూసుకోవడం సంచాలకుల బాధ్యత. బెలూన్స్ బాక్స్ బయటకి వెళ్ళినా, నీడిల్స్ బాక్స్ బయటకి వెళ్ళినా, నీడిల్స్ తగిలి వెళ్ళినా ఆ జట్టు లైఫ్ ఒకటి పోతుంది. ఒక బెలూన్ పోయిన తర్వాత మాత్రమే ఒక బెలూన్ ఊది వేయాల్సి ఉంటుంది. బజర్తో మీ ఐదు నిమిషాల సమయం మొదలవుతుంది. ఈ టాస్క్లకి రాము, ఇమాన్యువల్ సంచాలకులు అంటూ బిగ్ బాస్ చెప్పాడు. అయితే ఈ టాస్క్ ఇంత క్లియర్గా చెప్పిన స్ట్రాటజీ పేరుతో బెలూన్ తీసుకెళ్లి డిమాన్ వెనకాల సైడ్కి పెట్టేసింది రీతు. ఇక అలా సైలెంట్గా నిల్చుంది. ఇవి గొప్ప స్ట్రాటజీ అన్నట్టు తనూజ, శ్రీజ కూడా ఫాలో అయిపోయారనమాట. కానీ ఇక్కడ రీతు మాత్రం రాంగ్. అప్పటికి రాము చెప్తూనే ఉన్నాడు నిజానికి, కాకపోతే ఆయన మాట ఎవరు పట్టించుకోవట్లేదు. ఇమాన్యువల్ కూడా సరిగ్గా అర్థం కానట్టుంది. తను కూడా ఏం రాము అన్నదానికి ఏమైతే అగ్రి కాలేదని అనిపించింది.
ఓకే, గేమ్ పూర్తయ్యాక తర్వాత అందరినీ బిగ్ బాస్ ఏకి పడేశాడు.
స్ట్రాటజీకి ఫౌల్ గేమ్కి మధ్య ఉన్న తేడా బిగ్ బాస్కి చాలా బాగా తెలుసు. మీరు చదివిన స్కూల్కి, చదువుతున్న స్కూల్కి ప్రిన్సిపాల్ నేనేనని గుర్తుంచుకోండి. ఆటలో ముఖ్యమైన రూల్స్ ఐదు నిమిషాలు చేరడానికి బెలూన్ని ఊది దాన్ని గాలిలో ఉండేలా చేయడం. కానీ మీరు దాన్ని పూర్తిగా విస్మరించి తెలివిగా వ్యవహరిస్తున్నామని అనుకున్నారు. కానీ అత్యంత పేలవమైన ఆట ఇది. ఆట స్ఫూర్తికే విరుద్ధం. దీనిలో అందరికన్నా ముందు వరుసలో ఉన్నది రీతు, పవన్, తర్వాత కళ్యాణ్, తనుజ, శ్రీజ, సుమన్ కూడా వాళ్ళది అనుసరించి తమ ఆటని పాడు చేసుకున్నారు. దివ్య భరణి జంటలో దివ్య, మీరు ప్రయత్నించిన విధానం చాలా బాగుంది. కానీ మీ పార్ట్నర్ భరణి రెండున్నర నిమిషాల పాటు బెలూన్ ఊదారు. రాము, ఇన్ ఇమాన్యువల్, ఇది మీరు చూస్తూ ఏం చేస్తున్నారు అని కాస్త చెప్తారా అంటూ బిగ్ బాస్ చాలా ఫైర్ అయ్యాడని చెప్పుకోవచ్చు.
కేవలం సంజన, ఫ్లోరా మాత్రమే ఆటని అర్థం చేసుకొని అది కష్టమైన తప్పుదారులు పట్టకుండా ప్రయత్నించారు. మీరు ఐదు నిమిషాలకి అందరికన్నా దగ్గర వచ్చారు. ఈ టాస్క్ గెలిచి వంద పాయింట్లు పెంచుకోగలిగేవారు. మీ ప్రయత్నానికి మిమ్మల్ని అభినందిస్తున్నాను. కానీ తప్పు ఎవరిదైనా శిక్ష అందరికీ వర్తిస్తుంది. అందుకే ఈ టాస్క్ తక్షణమే రద్దు చేస్తున్నాను. మీకు గుణపాఠం నేర్పడానికి పవన్, రీతు, భరణి, దివ్య, కళ్యాణ్, తనుజ, సుమన్, శ్రీజ మీ దగ్గర ప్రస్తుతం ఉన్న పాయింట్స్ సగానికి తగ్గిస్తున్నాను. ఈ శిక్షతోనైనా మీకు కనువిప్పు కలుగుతుందని నేను ఆశిస్తున్నాను. మరోసారి చెప్తున్నా, ఇది మీ అత్యంత పేలవమైన ప్రదర్శన. ఇప్పుడు మీకు నచ్చింది చేసుకోవచ్చు అంటూ బిగ్ బాస్ సీరియస్ అయ్యాడు. దీంతో సంచాలకులు, ప్లేయర్లు అందరూ సారీ చెప్పారు. అయినా కానీ బిగ్ బాస్ వెనక్కి తగ్గలేదు. ఇక గెలిచాను, తమకి పాయింట్లు రాలేదంటూ సంజన ఏడుపు మొదలుపెట్టింది. గెలిచి కూడా ఓడిపోయాం ఇమ్ము, ఎప్పటి నుంచో ట్రై చేస్తున్నాం టాస్కులు గెలవడానికి, గెలిస్తే కూడా ఓడిపోయాము, నాకు మైండ్కి ఎఫెక్ట్ అవుతుంది. ఓడిపోయి ఓడిపోయి ఎవరికి ఇష్టం చెప్పు, ఓడిపోయిన చోటే ఉండటం, గెలిచి కూడా ఓడిపోయాం రా, ఎప్పుడు గెలుస్తాం, ఎక్కడి నుంచి మోటివేషన్ ఉంటుంది చెప్పు, ఫస్ట్ నుంచి ఎంత కష్టం వచ్చినా నాకు ఫ్లోరాకి మ్యాక్సిమం కష్టం ఉంది ఇక్కడ అంటూ సంజన ఏడ్చింది. దీంతో పోనీ సరిగా ఆడిన వాళ్ళు అయినా వంద పాయింట్లు ఇచ్చేయండి బిగ్ బాస్ అని శ్రీజ అడిగింది. దీనికి రీతు వ్యతిరేకిస్తూ వాళ్ళకి ఫెయిర్ చేయడానికే కదా మనకి సగం పాయింట్లు కట్ చేసింది అంటూ సరిగానే వాదించింది రీతు. ఇక సంజన
ఏడుపు ఆపకపోవడంతో బిగ్ బాస్ లైట్స్ ఆఫ్ చేస్తాడు. ఆఫ్ చేసినాక కూడా డిస్కషన్ పెట్టుకుంటారనమాట అందరూ కలిసి.
సో ఇక్కడ బిగ్ బాస్ వార్నింగ్ ఇచ్చినాక రీతు బాగా మాట్లాడుతుంది, సంచాలకులే తప్పు మీరు చెప్పలేదు అనని. కానీ రాము సంచాలకుడిగా కరెక్ట్గానే చెప్తాడు. కాకపోతే ఇమాన్యుయల్ కొంచెం కన్ఫ్యూజ్ అయి ఉంటాడు. అండ్ లైట్స్ ఆఫ్ అయ్యాక
శ్రీజ అండ్ రాము డిస్కషన్ పెట్టుకుంటారనమాట. శ్రీజ అయితే మొత్తం సంచాలకులది రాంగ్ డిసిషన్ అన్నట్టు చాలా వాదిస్తుంది. కానీ రామ్ కరెక్ట్గానే చెప్తాడు, నేను ఆల్రెడీ చెప్పాను, వీకెండ్లో చూసుకో నాగార్జున సార్ క్లిప్స్తో సహా చూ చూపిస్తాడు, నేను కరెక్ట్గానే చెప్పాను, మీరే అర్థం చేసుకోలేదు, నా మాట వినలేదు. కానీ శ్రీజ లేదు, మీ సంచాలకుల వల్లే ఈ టాస్క్ అనేది ఇలా అయింది అంటూ చాలా గట్టిగా వాదిస్తుంది. కాకపోతే రామ్దే కరెక్ట్ అని చెప్పుకోవచ్చు ఇక్కడైతే.
చూడాలి వీకెండ్లో నాగార్జున సార్ దీని గురించి ఏమంటారో. మీరు కూడా మీ ఒపీనియన్ షేర్ చేయండి.